విమోచన గడియ ప్రార్థన సమయంలో వచ్చిన మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినము అతిశయము అను అంశముపై దేవుని యొక్క వాక్యము పరిశుద్ధ గ్రంథము నుండి కొన్ని లేఖనములు మనము చదువుకుందాము. మన అతిశయము ఎవరై ఏమై ఉంటుంది అని మనము ధ్యానించుకుందాము. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి శూ శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవా నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి మన అతిశయము ఏమై ఉండాలి? చాలామంది వారి యొక్క స్టేటస్ అంటే వారి యొక్క ఉన్నటువంటి ఔన్నత్యాన్ని బట్టి, ఔన్నత్యమైన ఔన్నత్యమైనటువంటి ఆ యొక్క పరిస్థితులను బట్టి, లేకపోతే వారికి ఉన్నటువంటి ఐశ్వర్యాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి ధన సంపదలు లేదా లేకపోతే వారికి ఉన్న విద్య, అలా వారికి ఉన్నటువంటి మంచి మంచి హై పొజిషన్స్ని బట్టి అతిశయిస్తూ ఉంటారేమో, లేదా వారికి ప్రభు వారి వారికి ఉన్నటువంటి శారీరక సౌందర్య శారీరక సంబంధమైనటువంటి విషయాలను బట్టి అతిశయించవచ్చు అతిశయించవచ్చు. కానీ దేవుడు చెప్పేది ఒకటి, ప్రభు అయిన ప్రభువారు పరిశుద్ధ గ్రంథములు చెప్తున్నారంటే జ్ఞాని తన జ్ఞానమును బట్టి అతిశయింపకూడదు. మన జ్ఞానం ఏ పాటిది అంటే జ్ఞానము దేవుని దృష్టిలో వెర్రితనం లాంటిది మన జ్ఞానం. కాబట్టి ప్రభు ఇచ్చే జ్ఞానం మనకు కావాలి, పరిశుద్ధ జ్ఞానం మనకు కావాలి. దే ప్రభు వారి దగ్గర నుంచే మంచి ఆలోచనలు, మంచి జ్ఞానము, మంచి ఆ యొక్క వివేకము మనం పొందుకునే వారంగా ఉండాలి. టైమ్లీ నాలెడ్జ్ అండ్ విజ్డమ్ అనేది మనకి ముఖ్యమై ఉంటుంది. కాబట్టి వివేకము కలిగిన నాయకుడు వై పోరాడము అంటారు. కాబట్టి నువ్వు వివేకం కలిగిన నాయకుడుగా, నాయకురాలుగా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉంటారు. ఆత్మీయ విషయంలో మెలకువ కలిగినటువంటి వారంగా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉంటారు. ఆత్మలో ఆనందించే వారంగా ఉండాలని ప్రభు కోరుకుంటారు. ఆత్మలో దేవుని బట్టి అతిశయించే వారంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉంటారు. కాబట్టి జ్ఞాని తన జ్ఞానమును బట్టి అతిశయింపకూడదు. ఎందుకంటే నేను చాలా జ్ఞానవంతుణ్ణి అని అనుకుంటే ఓసారి ఒకరోజు ఆ జ్ఞానం అతనికి పనికి రాకుండా పోవచ్చు. కానీ పరసంబంధమైన జ్ఞానము, దైవిక జ్ఞానము, దేవుడిచ్చేటువంటి పరిశుద్ధమైన జ్ఞానము, ఆ తలంపులు, ఆ వివేకం అనేది తన జీవితానికి ఒక మేలుకరంగా ఉంటాయి. అలాగే కాదు, అనేకులకు ఆశీర్వాదకరంగా కూడా ప్రభువు మనల్ని ఆశీర్వదించే దేవుడిగా ఉంటారని మనము నమ్మి దేవుని స్తుతించాలి. కాబట్టి వివేకము కలిగిన నాయకుడివై నువ్వు పోరాడాలి, యుద్ధం చేయాలి. అంటే ఏంది, ఆత్మీయ జీవితంలో మంచి వివేకము కలిగిన వ్యక్తులంగా మనము ఉండాలి. దేవునిలో ఎదగాలి అనేటువంటి మనసు ఉన్నప్పుడు మనం కూడా మంచి వివేకము కలిగి దేవుని యొక్క జ్ఞానము కలిగిన వారంగా, దేవుని యొక్క వివేకంతో నింపబడిన వారంగా మనము ఉండేటువంటి వారంగా ఉండాలి. కాబట్టి మరి అలాగా శూరుడు తన శౌర్యాన్ని బట్టి అతిశయింపకూడదు. మంచి శూరుడు, వీరుడు అయినటువంటి వాళ్ళు ఎంతో మరి అనేక యుద్ధాలు జయించిన వాడు కూడా మరి శూరుడు తన శూర శూరత్వాన్ని బట్టి మరి అతను అతిశయింపకూడదు. ఒకరోజు తనకున్న బలం క్షీణించిపోతుంది, మరి బలహీనుడు అవుతాడు. ఒకవేళ ఆ యొక్క దైవికమైనటువంటి నడిపింపు లేకుండా అతను ఏది పని చేసినా కూడా ఒక్కొక్కసారి అతను శత్రువుల చేతుల్లో చిక్కవచ్చు, లేదా సాతాను చేతుల్లో చిక్కవచ్చు. కాబట్టి అలాగా శూరుడు కూడా తన శూరత్వాన్ని బట్టి మాత్రం అతిశయింపకూడదు. ఐశ్వర్య ఐశ్వర్యవంతుడు, నాకు చాలా ధనం ఉంది, చాలా ఐశ్వర్యం ఉంది, నా భూమి మీద మంచి పలుకుబడి ఉంది, మంచి పేరుంది, అన్నీ నా వలన జరుగుతున్నాయని ఆశ్రయింపకూడదు ఒక ఐశ్వర్యవంతుడు. మరి దేన్ని బట్టి మనం ఆశ్రయించాలంటే అన్నీ ఇలాగే చెప్పుకుంటూ పోతే అని మీరు అనవచ్చు, కానీ ఆశ్రయించేవాడు దేనిని బట్టి ఆశ్రయింపవలనగా ప్రభువే చెప్తున్నారు ఈ మాటలు. భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయించవలెను. అట్టి వాటిలో నేను ఆనందించేవాడినని యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి మరి భూమి మీద కృప చూపుతున్నటువంటి దేవుణ్ణి బట్టి, నీతి న్యాయములు జరిగించుచున్న దేవుణ్ణి బట్టి ఆ యెహోవాను నేనే అని తెలుసుకొని, నన్ను పరిశీలనగా తెలుసుకొని, దేవుని పరిశీలనగా తెలుసుకోవటానికి ఎవరు మనసు నిలుపుతారో అట్టి వారి అందు నేను అట్టి వాటిని బట్టి నేను ఆశ్రయ ఆశ్రయ అట్టి వాటిని బట్టి తెలుసుకోవటం బట్టి ఆశ్రయింపవలను. కాబట్టి మనము దేవుని తెలుసుకునే వారంగా ఉండాలా. దేవుని కృప, ఆయన కృప చూపుతున్నాడు, ఆయన కృపను బట్టి బ్రతుకుతున్నామమ్మా, ఆయన కృపను బట్టి ఒకరోజు ఆయుష్ పోయి ప్రతిదినము మనము పెరుగుతూ ఉంది మన జీవితంలో అని మనము దేవుని కొరకు దేవుని బట్టి ఆశ్రయించే వారంగా మనము ఉండవలసిన వారంగా ఉంటున్నాం. కాబట్టి ఇన్ని సంవత్సరాలు ఆయుష్ ఆరోగ్యము అన్ని సమస్తము అనుగ్రహించిన దేవాతి దేవుని యొక్క కృప మన మీద ఉన్నందుకు దేవుని బట్టి మనము ఆశ్రయించాలి. దేవుని యొక్క నీతిని బట్టి మనం ఆశ్రయించాలి. దేవుని యొక్క నీతి న్యాయ న్యాయములను బట్టి, ఆయన యొక్క కట్టడలను బట్టి మనం ఆశ్రయించాలని ప్రభు చెప్తూ ఉన్నారు. అట్టి వాటిలో నేను దేవుని తెలుసుకోవటంలో నువ్వు శ్రద్ధ చూపుతావే, ఇలాంటి వాటిల్లో ప్రభు వారు ఏం చేస్తారట, ఇలాంటి వాటిలో ఆనందించువాడు, ఆయన సంతోషించువాడుగా ఉంటున్నారు. కాబట్టి నువ్వు నీ మీద కృప చూపి, నీ మీద జాలి చూపి, నీ మీద కరుణ చూపి, నీ మీద వాత్సల్యత చూపినటువంటి దేవాతి దేవుని బట్టి నువ్వు ఆశ్రయించుచున్నావా అని దేవుడు అడుగుతూ ఉన్నారు. ఆయన కృప చూపుచున్న దేవుడు, ఆయనే కనికరం చూపుతున్న దేవుడు, ఆయనే తన నీతిని బట్టి న్యాయమును బట్టి మమ్మల్ని మనము మనము మరి మరి బలహీనులమని, మనము మనము దీనులమని, దరిద్రులమని గుర్తెరిగి దేవుడు మనకు ఏం చేస్తున్నారంటే మన ఎడల గొప్ప కార్యములు జరిగిస్తూ ఉన్నారు. మనల్ని ఐశ్వర్యవంతులుగా చేస్తూ ఉన్నారు. మనల్ని ధనవంతులుగా చేయటానికి ఇష్టపడుతూ ఉన్నారు. మనల్ని ఈ లోకంలో మంచి శూరకార్యములు చేయుటకు ప్రభు తన యొక్క పరిశుద్ధాత్మతో నింపి తన యొక్క ఆలోచన విధానములు మనల్ని నడిపిస్తూ ఉంటారు. మంచి జ్ఞానము, వివేకము ప్రభువారు మనకి అనుగ్రహిస్తూ ఉంటారు. అలాంటి ప్రభువారిని బట్టి మనము ఆశ్రయించే వారంగా ఉండాలని పరిశుద్ధ గ్రంథము చెప్తూ ఉన్నారు. ఇర్మియా తొమ్మిది ఇరవై మూడులో చూసినట్లయితే ఈ వాక్యము మనము చదువుకుంటున్నాము. కాబట్టి ప్రభు ఎంత ప్రేమ కలిగిన దేవుడండి, కృపా కనికరము కలిగినటువంటి దేవుడు, భూమి మీద కృప చూపే దేవుడై ఉంటూ ఉన్నాడు. విడువకని ఎడల కృప చూపుతూ ఉన్నాడు. ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నారు. వాత్సల్యత చూపించే దేవుడుగా, కరుణ చూపించే దేవుడుగా ఆయన ఆ మహత్కార్యములు, సూచక్రియలు, అద్భుతాలు ఈ లోకంలో మన కొరకు చేసే దేవుడుగా ఉన్నందుకు ప్రభువుని మనము స్తుతించి ఆరాధించి ఘనపరచుదుము కాక. Thanking you one and all. God bless you. Praise the Lord. Have a good day. God bless you everyone. Glory to Almighty Lord and Savior Jesus Christ only. Thanking you one and all. Have a good day. Have a beautiful day. Have a wonderful and God blessed day. Thanking you and all. God bless you everyone. Have a victory. Have victory in all your ways. Thanking you. God bless you. Praise the Lord.